లోపలికి రండి. రండి అమ్మ, లోపలికి వెళ్ళండి. స్వామివారు లోపల ఉన్నారు.
అన్నపూర్ణ,
ఏమండి, ఏమైంది?
అన్నపూర్ణ, పోలీసులు నన్ను తరుముకొస్తున్నారు. వాళ్ళంతా దేశద్రోహులు, శత్రువులు మనుషులు. అన్యాయంగా నన్ను పట్టుకోవడానికి వస్తున్నారు. తలపేసి.
ఏమిటి?
సత్యం ఎక్కడ?
ఆయన ఎక్కడెందుకుంటారు? యుద్ధంలో ఉన్నారు.
కాదు, యుద్ధంలో రక్షణ శాఖకు సంబంధించిన రహస్యాలు శత్రు సైన్యానికి అందిస్తుంటే పట్టుబడిపోయి అక్కడి నుండి పారిపోయి వచ్చాడు ఇక్కడికి. కనిపించగానే కాల్చి పారేయమని ప్రభుత్వం నుంచి ఉత్తర్వు వచ్చింది.
ఎక్కడ కనిపించలేదు. ఎక్కడ కనిపించలేదు సార్.
నిజం చెప్పు, సత్యాన్ని ఎక్కడ దాచావు?
నాకు తెలీదు,
నీ పిల్లల మీద ప్రమాణం చేసి చెప్పు.
నాకు తెలీదు.
సరే, అతను ఇక్కడికి వస్తే దేశం కోసమైనా మాకు అప్పచెప్పు.
చక్రి, జయంతి, మీరు పడుకోండి.
అన్నపూర్ణ,
ఇదేనా మీరు మిలిటరీ ఆఫీసర్గా దేశానికి చేస్తున్న సేవ?
కాదన్నపూర్ణ,
కేవలం తన పసుపు కుంకుమలు పోకూడదని ఆడదానిలో ఉండే కనీసపు స్వార్థం మిమ్మల్ని పట్టి అప్పగించకుండా చేసింది. దయచేసి ఇంకెప్పుడు మీ మొహం నాకు చూపించొద్దు.
అన్నపూర్ణ,
అవును, ఒక దేశద్రోహి నీడ కూడా నా బిడ్డల మీద పడకూడదు.
అన్నపూర్ణ,
ఒక దేశద్రోహి నా బిడ్డలకు తండ్రి అని వాళ్ళకి తెలియకూడదు.
అన్నపూర్ణ,
వెళ్ళండి, వెళ్ళకపోతే నేను పోలీసులే పిలిపిస్తాను. మీరేనా స్వామీజీ?
అన్నపూర్ణ, నీ దగ్గరికి పిల్లల దగ్గరికి ఎప్పుడూ రావాలనుకునేవాణ్ణి. ఆనాడు నువ్వు నన్ను అసహించుకున్నావు, అయినా నేను బాధపడలేదు. కానీ ఎదిగిన పిల్లల ముందు అవమానంతో తలంచుకోవాల్సి వస్తుందేమోనన్న భయం ఇన్నాళ్ళు నన్ను నీ దగ్గరికి రాకుండా చేసింది. అందుకే చేసిన పాపాలకి ప్రాయశ్చిత్తంగా ఇలా మారిపోయాను.
కాదు, అంత అబద్ధం.
ఆ రోజు దేశాన్ని కాపాడే బాధ్యతలో ఉండి దేశద్రోహి అయ్యారు. ఈ రోజు ప్రజలు పూజించే వేషంలో ఉండి మోసం చేయాలనుకుంటున్నారు.
లేదన్నపూర్ణ, లేదు, నా మాట విను, నా మాట నమ్మన్నపూర్ణ, నా మాట నమ్ము.
ఏం వినమంటారు? మీరు స్వామీజీగా మారారని నన్ను నమ్మమంటారా? చెప్పండి.
అవును, నేను నిజంగానే మారిపోయాను. నేను చేసిన పాపాలు ప్రక్షాళన కావాలని ఇలా మారిపోయాను.
లేదు, ఈ వేషంలో ఉంటే ప్రజల్ని చాలా సులభంగా మోసం చేయొచ్చని మారారు. మీరు మారింది మీకోసం, మీ స్వార్థం కోసం.
అన్నపూర్ణ, లేనిపోని అనుమానాలు మనసులో పెట్టుకుని బాధపడకు.
బాధపడటం లేదండి, గర్వపడుతున్నాను. తండ్రి దేశద్రోహి అయినా కొడుకు దేశాన్ని కాపాడేవాడయ్యాడు. నా జన్మకది చాలు. ఆ కొడుకుతోనే మిమ్మల్ని దేశద్రోహిగా పట్టి అప్పగిస్తాను. అంతవరకు నిద్రపోను.
అన్నపూర్ణ, నన్ను పట్టించి నీ చేతులారా నువ్వే నీ పసుపు కుంకుమలు పోగొట్టుకుంటావా?
పసుపు కుంకుమ ఏ రోజున మీరు దేశద్రోహిగా మారారు ఆ రోజునే అవి నాకు అలంకారాలుగా ఉండిపోయాయి. నేను ఆడదానిగా పుట్టినందుకు, మిమ్మల్ని కట్టుకున్నందుకు నేను చచ్చే వరకు అవి నాకు అలంకారాలుగానే మిగిలిపోతాయి.
అన్నపూర్ణ, నువ్వు వెళ్ళటానికి వీల్లేదు.
వదలండి, వదలండి.
ఎంత నిస్వార్థపరుడివి శంకరయ్య, నీకు తనా పరా అనే భేదమే లేదు. నువ్వు నమ్మిన న్యాయం కోసం, నువ్వు నమ్మిన ధర్మం కోసం కట్టుకున్న భార్యనే హత్య చేసేశావు.
ఇప్పుడు ఏం చేయాలి?
చెయ్యవలసిందంతా చేసేశావు కదా, ఆ మిగతాది నేను చేస్తాను.
ఏం జరిగింది?
అమ్మగారు గుళ్ళో నందికం దగ్గర పడిపోయారు.